ఓ హోమ్ గార్డు జరగండి. అయ్యో
మేడం మేడం ఇక్కడ నుంచి madam, one one second madam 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 madam
రండి మేడం, వచ్చేయండి.
వచ్చాను.
ఏ మా బావ పక్కన. ఏ బాబు, బండి బండి. ఓ వాయిస్ వాయిస్ అక్కడ ఇక్కడ కాదు, అక్కడ లాస్ట్ లో.
మేడం మేడం ఓకేనా?
నన్ను చూసుకుంటా.
అన్నా ఉన్నా ఉన్నా మెల్లగా రండి మేడం.
అదే వచ్చేయండి మేడం.
నేను అర్థమా? నువ్వు వచ్చాను.
మన ఇటు పక్క దోశ. సంతు. ఓ సెక్యూరిటీ నువ్వే అడ్డం. ఓకే ఓకే మాట్లాడేది ఇక్కడ కాదు, నా బయట మాట్లాడు. రండి రండి నువ్వు రా. అది అవసరమా ఇప్పుడా? ఇక్కడ మాకు అర్థం కదా, ఎంత ఇబ్బంది చూడు మాకు. బ్రదర్ బ్రదర్ కొద్దిగా అసలు.
Madam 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 one second madam.
Madam madam photo. శుభం.
May ninth release అవుతుంది, అందరూ చూడండి.
ఓకే ఓకే ఇంకా ఓకే కొంచెం కెమెరా
లేదు నాకు కానీ.
మే నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్ కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగుంది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం you know కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie. Wife and husband comedy, so it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికి స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను.
First film
First film.
Teaser చూసినట్టయితే మీకు ఆ, కొంచెం
ఇటైతే కెమెరా చేరండి.
టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం ఆ కామెడీ కానీ, ఆ హారర్ పార్ట్ కానీ, అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది. అండ్ టీజర్ కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, దానికి thank you so much. And film అయితే దానికి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేసినాం.
Yeah,
and అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ ఈ సమ్మర్ లో మే నైన్త్ రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి. మీరు two hours non stop enjoy చేస్తారు, అదే మా guarantee. May ninth see you in theatre.
And also Shubham, మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను, శుభం చచ్చినా చూడాల్సిందే, ఓకేనా? సో చచ్చినా చూడాల్సిన మూవీ ఇది.
చచ్చినా చూడాల్సింది అది. అది ఆ ట్యాగ్ లైన్ ఎందుకున్నదే మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.
సినిమా చూసాక తెలుస్తుంది.